నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే, వెంకన్న స్వామి దోషులను శిక్షించు, తిరుపతి లడ్డు ప్రసాదం విశిష్టతను పవిత్రతను ఉద్దేశపూర్వకంగా దెబ్బతీస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాపానికి ప్రక్షాళనగా vizianagaram జిల్లా వ్యాప్తంగా ysrcp ఆధ్వర్యంలో శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు వెంకటేశ్వరుని ఆలయాల్లో పూజలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంచి బుద్ధిని ప్రసాదించాలని వేడుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా అణగదొక్కాలనే ఉద్దేశంతో కలియుగ ప్రత్యక్ష దైవం పేరును వాడుకుంటున్న వారిని శిక్షించాలని ప్రార్థించారు. కూటమి నాయకులు తీరును ఎండగట్టారు. అయితే ఇప్పుడు ఉన్న ప్రజాపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వం ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ, అది కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని తెరపైకి తీసుకురావడం ఇది చాలా తప్పు. ఎందుకనంటే ప్రజాపాలన చేయవలసిన కూటమి ప్రభుత్వం ఈరోజు కలియుగ దైవం సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని రాజకీయాలు రుద్దడం అనేది ఏ పార్టీలకు కూడా అది సబబు కాదు. ఎందుకనంటే ఇది ఒక రాష్ట్రానికో, ఒక జిల్లాకో, ఒక రెండు తెలుగు రాష్ట్రాలకు కాదు, ఒక దేశానికి, ఒక ప్రపంచానికి ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామిని ఇలాగ రాజకీయాలకు రుద్ది ఇలా దృష్టి పట్టించడం ప్రజలందరూ అయితే మాత్రము చీకొడుతూ ఉన్నారు. అది ఏ రాజకీయ పార్టీకైనా సరే. అయితే కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఇక్కడ ఉన్న తిరుపతి దేవస్థానంలో లడ్డీలో కల్తీ జరిగింది అనుకునేటప్పుడు ఒక సిట్ వేయండి, అంతేకాని ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఏ ఆలయాల్లోకి వెళ్ళాలన్నా, ఏ ప్రసాదం తినాలన్నా మనోభావాలు దెబ్బతీసే పరిస్థితిలో ఉంది కూటమి ప్రభుత్వం. అయితే ysrcp party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడాను నిన్న జరిగిన వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రతి దగ్గర కూడాను ప్రత్యక్ష పూజలు చేయించి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంచి బుద్ధి ఇవ్వాలని కోరారు. అయితే ఇక్కడ పాపాన్ని మూటగొట్టుకున్న చంద్రబాబు అంటూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య, అలాగే ఇక్కడ బాబుకు శిక్ష తప్పదు అంటూ వెంకటేశ్వర స్వామికి టెంకాయ కొడుతున్న సంబంగి. అయితే పూర్తి స్థాయిలో మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి జిల్లాలోనూ, రాష్ట్ర వ్యాప్తం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి పిలుపు కోసం చేసిన తర్వాత ప్రతి ప్రత్యక్ష పూజలు చేశారు. అయితే ysrcp party నాయకులు, కార్యకర్తలు ఏమంటున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని పూర్తి స్థాయిలో తుంగలో తొక్కాలని ఇక్కడ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇలాంటి తప్పుడు పనులు చేస్తే మాత్రము ప్రజల బుద్ధి చెప్తారన్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం మనం చూస్తే, కామాంధుడికి దేహశుద్ధి, bobbili పట్టణంలో కీచక పర్వాలకు తెరలేచిందా?
అమ్మాయిలు మహిళల పట్ల నయవంచకులు బరితెగిస్తున్నారని అంటే ఇటీవలే వెలుగు చూస్తున్న ఘటనలు చూస్తే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఓ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు కీచక పర్వం మర్చిపోక ముందే పోస్టల్ శాఖకు చెందిన ఉన్నత ఉద్యోగి లైంగిక వేధింపుల పర్వం శనివారం వెలుగు చూసింది. పొరుగుపట్నం నుంచి ఇటీవలే ఇక్కడ పోస్టల్ శాఖలో పర్యవేక్షణ విభాగంలో ఉన్న ఉద్యోగితో నియామక ఓ అధికారి కామాంధుడిగా మారారు. bobbili పరిసరాల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్న అమ్మాయిలు శాఖాపరమైన పనుల పేరుతో ఇక్కడ నాయుడు కాలనీలో ఉన్న సొంత కార్యాలయానికి పిలిపించి లైంగిక వేధిస్తున్నారని మనకు తెలుస్తూ ఉంది. అయితే bobbili పట్టణంలోని మొన్న ఒక టీచరు ఒక కామాంధుడి యొక్క పరవక ముందులే మరొకరు బయటకు వచ్చారు. అయితే ఇప్పటికే మహిళలకు రక్షణ లేదు అంటూ అనేక చట్టాలు అనేక రకాలుగా చేస్తున్నప్పటికీ కూడాను ఈ కీచకలు అయితే మాత్రం ఆగడం లేదు. అయితే మరొక పదం మనం చూస్తే నిత్య వ్యాయామంతో గుండె పదిలం, వరల్డ్ హార్ట్ డే ర్యాలీలో జెండా ఊపి ప్రారంభిస్తున్న ఎస్పీ వకుల్ జిందాల్, మేజర్ విజయలక్ష్మి. నిత్య వ్యాయామంతో గుండె ఆరోగ్యకరంగా ఉంటుందని ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. ప్రపంచ గుండె పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరుమల మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో శనివారం కోటలికోట వద్ద నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శరీరంలో అవయవాలు అత్యంత ప్రధానమైన గుండె పరిరక్షణకు ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించాలన్నారు. ధూమపానం, మద్యపానం వంటి దురలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. ప్రతిరోజు వ్యాయామం చేయడం, నడకకు ప్రాధాన్యమిచ్చే వారికి ఆరోగ్యం సొంతం అవుతుందని అన్నారు. అయితే మనకి ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటే మన అందులో ప్రధానంగా ఉండాల్సింది గుండె. వీటికి చెడు అలవాట్లకు, చెడు పనులకు దూరంగా ఉండి మద్యం, ధూమపానం వీటికి అన్నిటికీ దూరంగా ఉంటే మన ఆరోగ్యంగా పదిలంగా ఉంటుందని ఎస్పీ వకుల్ జిందాల్ అయితే చెప్పారు. మరొక కథనం మనం చూస్తే సిరిమాను చెట్టుకు బ్రహ్మరథం, మంగళ వాయిద్యాలు, భక్తుల జయ జయ ధ్యానాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, దారి పొడవునా పసుపు నీటి చల్లదనాల మధ్య నడుమ సిరిమాను తరలింపు శనివారం వైభవంగా సాగింది. డెంకాడ మండలంలో పెదతాడి వలసల ముహూర్తం ప్రకారంగా ఉదయం 8 గంటలకు సిరిమాను ఇరుసమాను సేకరణ పనులు ప్రారంభమయ్యాయి. మధ్యాహ్నం 12 గంటలకు కొలతల ప్రకారం చెట్లను వేరు చేసి ఎడ్ల బండి ఎక్కిస్తారు. దారి పొడవున సిరిమాను చెట్టుకు భక్తులు బ్రహ్మరథం పట్టారు. ఆలయ కార్యనిర్వాహకులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్న vizianagaram జిల్లాలో అమ్మవారి పండుగ అయితే మాత్రము నిజంగా ఇది సిరిమాను కొడుతున్న మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి చూస్తూనే ఉన్నాం. అలాగే సిరిమాను చెట్టును కొడుతున్న ఎమ్మెల్యే అతిథి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా ఈ దాసన్నపేట రోడ్డు మీద జమ్ము నుంచి వస్తున్న దృశ్యాలు అయితే చూస్తూనే ఉన్నాం. ఈ సినిమానైతే మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా vizianagaram జిల్లాలోనే అమ్మవారు అనేది ఇది ఉత్తరాంధ్రులకే ఒక దైవంగా కొలుస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.